అనంతపురం జిల్లా నుంచి మొత్తం ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి తన అవగాహన, తన పరిశీలన, తన అభిప్రాయం. ఎస్ రవిచంద్ర, ఒకటి దాడికి ప్రతి దాడి అన్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనపడకపోవడం అనేది చాలా ఆనందకరమైనటువంటిది, గర్వకారణం కూడా. దట్టు రాయలసీమలో జరిగినటువంటి విధ్వంసానికి ఇవాళ కసి తీర్చుకుందామన్నటువంటి ప్రయత్నం ఎక్కడా కనపడట్లా. మంచిది, గొప్ప సంస్కృతి, దీన్ని అభినందిస్తూ అలాగే అనేక మందికి మంత్రి పదవులు వస్తాయి అన్నటువంటి పరిస్థితి కూడా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి అంచనాలు ఉన్నాయి. కానీ ఇవ్వాలనంటే తక్కువ అవకాశం. I'm sorry. S Ravichandra, కొంతమంది నాయకులు చాలా స్పష్టంగా ఎవరెవరికి రాబోతున్నారు అన్నటువంటి సమాచారం మీ దగ్గర ఉన్నది కాబట్టే అడుగుతున్నా, ఎవరికి వచ్చే అవకాశం ఉంది?
సార్, ఏదైతే అనంతపురం జిల్లాకు సంబంధించి దాదాపు పద్నాలుగు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే సీనియర్లుగా మనం మంత్రి పదవులో జాబితాలో చూసినప్పుడు మాత్రం బీసీ వర్గం నుంచి మాజీ మంత్రి కాలవ శ్రీనివాసుల పేరు ప్రధానంగా వినపడుతోంది. మరోవైపు ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్కి అత్యంత ప్రాధాన్యత ఉంటుందని చెప్తున్నారు. మరోవైపు పరిటాల సునీతమ్మ, ఈ మూడు పేర్లు అయితే మాత్రం ప్రధానంగా వినిపిస్తున్నది. అయితే మరి సీనియర్లను పరిగణలోకి తీసుకుంటారా లేదంటే ఏదైతే యువతను పరిగణలోకి తీసుకుంటారా అనే అంశం కూడా ఒకటి తెర మీదకి వస్తుంది. ఇంకా బీసీ వర్గం నుంచి ఒకసారి మనం చూసినట్లయితే బీజేపీ కోటాలో అయితే ఏదైతే బీజేపీ జాతీయ కార్యదర్శి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, రెండోది అనంతపురం జిల్లాలో ధర్మవరంలో ఒక కీలకమైన నియోజకవర్గంలో కేవలం నలభై రోజుల్లోనే ఇక్కడికి వచ్చి బీజేపీ కూటమి అభ్యర్థిగా మెజార్టీతో గెలుపొందడం జరిగింది. కాబట్టి అది హిందూపురం పార్లమెంటు పరిధిలో వస్తుంది కాబట్టి బీజేపీ నుంచి సత్యకుమార్కి బీసీ వ్యక్తికి అవకాశం రావచ్చు అని కూడా ఒకటి చెప్తున్నారు. మరి ఇందులో ప్రధానంగా వినిపిస్తున్నదంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుతో పాటు ఇరవై ఐదు మందికి ఈ ఇప్పుడు తొలి బెర్తు అంటే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్తున్నారు. అందులో సామాజిక వర్గాల సమతుల్యత ఉండాలి, రెండోది అన్ని ప్రాంతాలకి సమన్యాయం జరగాలి కాబట్టి, రెండోది అన్ని జిల్లాల్లో కూడా స్వీప్ చేసిన చాలా జిల్లాలన్నీ కూడా స్వీప్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే ఈరోజు మంత్రివర్గంలో పదవులు కేటాయించడం అన్నది కత్తి మీద సాములాగా మారిందని చెప్పొచ్చు. మరి మూడు పార్టీల అధినేతలు కూడా మా దీనికి సంబంధించి అంటే ఇప్పుడు ప్రధానంగా మనకి వినిపిస్తున్న పరిస్థితి బీజేపీకి సంబంధించి అయితే ఒక మంత్రివర్గంలో ఒకరికి అవకాశం కల్పించవచ్చు అని చెప్తున్నారు. ఇంకా జనసేనకు సంబంధించి అయితే ముగ్గురికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మరి మిగిలిన ఇరవై ఒకటికి సంబంధించి అయితే మాత్రం టీడీపీకి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అందులో కూడా సామాజిక వర్గాల నా నేపథ్యం చూసినప్పుడు కమ్మలకి సంబంధించి కమ్మ సామాజిక వర్గానికి నాలుగు దాకా అవకాశం రావచ్చు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి మూడు రావచ్చు, రెండోది బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినప్పుడు ఎనిమిది పదవులు రావచ్చు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి రెండు పదవులు రావచ్చు, ఎస్టీ నుంచి ఒకరికి, మైనార్టీల నుంచి ఒకరికి, వైశ్య సామాజిక వర్గం నుంచి ఒకటి. ఈ విధమైన ఇప్పుడైతే పార్టీలో ఇది దాదాపుగా ఫైనల్ కావచ్చు అని చెప్తున్నారు. మరి అయితే ఈ రాయలసీమ జిల్లాలకు సంబంధించి కానీ జిల్లాలకు జిల్లాలే స్వీప్ అయిన పరిస్థితి. ఇప్పుడు ప్రధానంగా చెప్పాలంటే కడప జిల్లాకు సంబంధించి పది నియోజకవర్గాలు ఉంటే అక్కడ దాదాపు ఏడు నియోజకవర్గాలు టీడీపీ అభ్యర్థులు గెలుపొందిన పరిస్థితి. చిత్తూరు జిల్లాలో కూడా దాదాపు అదే పరిస్థితి ఉంది. అనంతపురం, కర్నూలు జిల్లాలో కూడా దాదాపు అదే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో కొంత మంత్రివర్గంలో ఎవరికి అవకాశం వస్తుంది అని చెప్పి ఖచ్చితంగా అంటే జరుగు అంటే అంచనాలు వేసే పరిస్థితికి అయితే కొంత కొంత భిన్నమైన పరిస్థితి ఉంది. కాబట్టి సామాజిక సమతుల్యత అనేది చాలా ప్రధానంగా టీడీపీ తీసుకుంటుంది. ముఖ్యంగా రెండు రెండు మూడు పార్టీలు కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని సామాజిక వర్గాలు, ఏ సామాజిక వర్గము అసంతృప్తికి లోను కాకుండా అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలనే కోణంలోనే కసరత్తు జరుగుతుంది. కాబట్టి దాదాపుగా ఈరోజు రాత్రికి మంత్రివర్గానికి సంబంధించిన పేర్లన్నీ ఆయా జిల్లాల వారీగా కూడా పూర్తి కసరత్తు పూర్తి జరుగుతుంది.
Yes Ravichandra,
ఈరోజు రాత్రికి ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా వస్తున్న నేపథ్యంలో బీజేపీకి సంబంధించి ఎవరు కేటాయిస్తే ఈ విషయాలన్నిటి మీద కూడా తుది రూపు జరిగే అవకాశం కనిపిస్తుంది సార్.
ఎస్ రవిచంద్ర, మరొక విషయం, టీడీపీ పార్టీకి వచ్చేసరికి కమ్మ సామాజిక వర్గానికి న్యాయం జరగనటువంటి ఒక పార్టీ ఇది. అఫ్ కోర్స్ ఆ పార్టీ కూడా ఒక ముద్ర వేస్తుంటారు. కేవలం కమ్మ నాయకులు ఈ పార్టీని పూర్తిగా తమ అధీనంలో పెట్టుకున్నారు అన్నటువంటి మాట కూడా అప్పుడప్పుడు విన్నాం. బట్ నిజానికి వాస్తవానికి మనము పరిశీలనలో గమనించిన ఒక సత్యం ఏంటి అని అంటే, టీడీపీ పార్టీ వల్ల ఆంధ్రప్రదేశ్లో నష్టపోయిన వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించింది అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీరన్నట్టుగా ఒక్క అనంతపూర్కే కమ్మ సామాజిక వర్గానికి ఇద్దరిస్తే ఓవరాల్గా రాష్ట్రం మొత్తంలో నాలుగు సీట్లే కమ్మ సామాజిక వర్గానికి ఇస్తే మరి అన్యాయం కాబోయేది కమ్మ సామాజిక వర్గ నాయకులేగా. What you say?
Sir, ఇప్పుడు ప్రధానంగా మనం ఈ అంశాన్ని అయితే ప్రధా పరిగణలోకి తీసుకున్నప్పుడైతే దాదాపు ముప్పై మందికి పైగా ఈ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గం నుంచి గెలుపొందిన పరిస్థితి, రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా దాదాపు ముప్పై మంది పైగా గెలుపొందిన పరిస్థితి. అంటే ఈ జిల్లా నుంచి ఇద్దరికి కమ్మలకు అవకాశం వస్తుందనే విషయం కాదు, కానీ ఈ మంత్రివర్గ పరిశీలనలోకి వాళ్ళ పేర్లు పరిగణలోకి తీసుకున్నప్పుడు అటువైపు నుంచి అయితే పరిటాల సునీతమ్మ పేరు వినిపిస్తుంది, మరోవైపు పయ్యావుల కేశవ్, వీళ్ళిద్దరు కూడా సీనియర్లు ఈ జిల్లాలో. రెండోది ప్రధానంగా పార్టీకి ఇప్పటి వరకు కూడా అంటే ప్రారంభం నుంచి కూడా ఆ పార్టీని వెన్నంటి ఉన్నారు, పార్టీకి విధేయులుగా ఉన్నారు, పార్టీ పట్ల విశ్వాసంతో ఉన్నారు, కష్టకాలంలో ఆ పార్టీకి అండగా నిలబడ్డారు.
Yes, there you are, there you are Ravichandra.
రెండోది అదేవిధంగా ఏదైతే ఒక
ఎస్, మీరు చెప్పింది వాస్తవం. ఈ పార్టీ పుట్టిన దగ్గర నుంచి పార్టీకి తోడుగా నిలబడినటువంటి అనేక మంది నాయకులలో, కుటుంబాలలో ముఖ్యంగా పరిటాల రవి ప్రధానంగా అనంతపురం జిల్లాలో రాష్ట్రంలోనే బలమైన నాయకుడిగా, అలాగే ఆయన మరణానంతరం ఆయన కుటుంబాన్ని ప్రోత్సహించి తోడుగా నిలబడినటువంటి నాయకుడిగా చంద్రబాబు గారిని చెప్పుకుంటారు. అలాగే సునీతమ్మ ఒక పక్క వ్యవసాయం చేస్తూనే మరొక పక్క రాజకీయాన్ని బాధ్యతగా తీసుకుని మంత్రిగా మచ్చలేనటువంటి పాలన చేసినటువంటి మంత్రిగా కూడా ఆమెకు మంచి పేరుంది. బట్ ఆ కుటుంబానికి వచ్చేసరికి కుమారుడి భవిష్యత్తు కోసం తను ధర్మవరం సీటే కొద్ది రోజులు డిమాండ్ చేసిన పరిస్థితి కూడా ఉన్నట్టున్నది. ఆ నేపథ్యంలో బీజేపీకి ఇచ్చిన తర్వాత పూర్తిగా సహకరించి అక్కడ నాయకుడు ఎన్నుకోబడ్డానికి కూడా బాధ్యత తీసుకున్నది కూడా పరిటాల కుటుంబం ఆ జిల్లాలో అని చెప్తారు. సో ఇక్కడ కొడుకు కోసం త్యాగం చేసి తను ఒక్కతే ఒక్కతే ఇవాళ నిలబడి గెలిచిన తర్వాత ఆమెకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంటుందేమో, because కొడుకును పక్కన పెట్టాల్సిన పరిస్థితిలో తను ఆ త్యాగం చేసినటువంటి నాయకురాలుగా బహుశా మరి ఆమెకే అవకాశం ఉండొచ్చేమో. రవి?
అంటే ఈ అంటే ఈ పార్టీకి సంబంధించి కొంత ఇక్కడ సామాజిక అంశమే ప్రధానంగా చాలా ముడిపడిన అంశం అని చెప్పొచ్చు. ఇటువైపు అయితే పయ్యావుల కేశవ్ సెంటిమెంట్ని అధిగమించి దాదాపు టీడీపీ రాజకీయ చరిత్రలో ఉరవకొండ నుంచి ముప్పై వేల పైచిలకు అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నేపథ్యం ఇటువైపున ఉంది. అటువైపును చూస్తే పరిటాల సునీతను మనం పరిశీలించినప్పుడు గతంలో పార్టీకి వాళ్ళు విధేయులుగా కాదు, పార్టీ నుంచి వాళ్ళు చాలా నష్టపోయారు పార్టీ కోసం.
ఎస్
రెండోది గతంలో చూస్తే ధర్మవరంలో కనీసం నిలబడడానికి అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ బాధ్యత తీసుకోవడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితిలో పరిటాల శ్రీరామ్ నేనున్నానని చెప్పి అక్కడ నిలబడడంతో పాటు నాలుగేళ్ల పాటు పార్టీని కాపాడాడు. రెండో చివరి నిమిషంలో ఏదైతే కూటమి సీట్ల పంపకాల నేపథ్యంలో సీటు త్యాగం చేసే విషయంలో కూడా ఇక్కడ సత్యకుమార్ గెలిస్తే శ్రీరామ్ గెలిచినట్లే ఇక్కడ సత్యకుమార్ అయినా శ్రీరామ్ అయినా పార్టీనే అని గట్టిగా చెప్పి అతని వెంట ఉండి నలభై రోజుల లోపల అక్కడ కేతిరెడ్డిని ఓడించి గెలిపించిన పరిస్థితి కూడా ఉంది. మరి ఏ అంశాన్ని అధిష్టానం కూటమి పరిగణలోకి తీసుకుంటుంది, అంచనాలు ఎలా ఉంటాయి అనేది మనం కొంత గమనించాల్సిన పరిస్థితి అయితే ఉంది సార్.
ఎస్ ఎస్ రవి, వాస్తవం ఇది. ఇక్కడ నేను మొదటిగానే చెప్పాను, నూట నా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, అలాగే ప్రతిపక్షమే లేనటువంటి పాలన. మరొక విషయం కూడా బాలకోటయ్య గారు, ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఏది అని అంటే సమాధానం లేదు మొన్నటిదాకా.